ఈరోజు ఈ సమావేశం ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేసే విధంగా ఈ యొక్క ప్రెస్ మీట్ను నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన వైసీపీ నాయకులకు, అదేవిధంగా పాత్రికేయులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో ఊహించని విధంగా ఎన్నో రకాలుగా ప్రభుత్వం అవలంబిస్తున్న తీరుకు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే విధంగా ప్రభుత్వ పరిపాలన సాగుతూ ఉంది. ఇందులో భాగంగా ప్రత్యేకంగా మూడు అంశాలపైన ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ని కండక్ట్ చేస్తూ ఉన్నాం. మేమందరికీ తెలియజేయడం ఏమంటే, రాష్ట్రంలో అవినీతి అనేది పూర్తి స్థాయిలో, అంటే శాచురేషన్ పాయింట్ దాటి అంతకు మించి కరప్షన్ అనేది ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. సరే, ఆ విషయంలో ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర ప్రభుత్వ పనితీరును ఎండగట్టిన విషయాలు కూడా మనం చూసాం. ఇప్పుడు ప్రధానంగా కోటి సంతకాల సేకరణ, ఇది ప్రజా ప్రయోజనం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, పేద విద్యార్థులకు భవిష్యత్తును ఇచ్చే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పదిహేడు కాలేజీలు మరి తీసుకుని వచ్చి ఒక చరిత్ర సృష్టించి రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల పేద విద్యార్థులందరికీ కూడా మరి మెడికల్ సీట్లు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసి దాదాపుగా ఐదు కాలేజీలు సంపూర్ణంగా మరి అమల్లోకి తీసుకుని వచ్చి ఇంకా రెండు కాలేజీలు కేవలం కొన్ని నెలలు శ్రమిస్తే కంప్లీట్ అయ్యే పరిస్థితిని మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి దిగి దిగిపోయే పరి సమయానికి ఆ స్థితిలో ఉన్నాయి. ఇంకా మిగతా కాలేజీలు దాదాపుగా పది కాలేజీలు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. మరి వీటన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేసే దిశ దిశగా చంద్రబాబు నాయుడు గారు పీపీపీ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి మరి రాష్ట్ర ప్రజలందరినీ కూడా ప్రత్యేకంగా అట్టడుగునున్న పేదలకు, పేద విద్యార్థులకు తీవ్రని అన్యాయం చేసిన విషయం ఈరోజు అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ సంతకాల సేకరణ జరిపించి త్వరలోనే గవర్నర్ గారికి వీటిని సమర్పించాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం ఊపందుకుంది. ప్రజలందరిలో ఒక చైతన్యాన్ని నింపే దిశగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద స్థాయిలో ముందుకు తీసుకుపోయే కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయని తెలియజేసుకుంటూ, ఇకపోతే మొన్న జరిగిన
కాశీ.
కాశీబుగ్గ సంఘటన ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దేవాలయాలతో దేవాలయాల్లో భక్తాదులు ఎంతోమంది ప్రాణాలను కోల్పోయే పోవడం అనేది మనము ఈ మధ్యన తరచూ చూస్తూ ఉన్నాము. ఇటువంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్వసాధారణంగా తయారైన విషయం మనందరికీ కూడా తెలిసిన విషయమే. నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఏం ముందుగా కల్తీ లడ్డు విషయం అని చెప్పేసి మరి ఇదే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టే ఇచ్చే విధంగా ఆయన అడుగులు వేయడంతో మరి ఆ భగవంతుడు కూడా కన్ను ఎర్రజేసి ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఎటువంటి నష్టం కలుగుతుందనేది మరి అనే విధంగా ఆ భగవంతుడు ఒక నిదర్శనంగా ఆ రోజు తొక్కిసలాటలో దాదాపుగా చాలామంది కో ప్రాణాలు కోల్పోవడం కూడా మనం తిరుపతిలో చూసాం. దాన్ని మరిపించేందుకు అప్పుడు కల్తీ లడ్డుని ముందు పెట్టేసి ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేసి కూటమిలో భాగస్వాములైన ఈ జనసేన పార్టీ అధినాయకుడు అప్పటికప్పుడు కాషాయ వస్త్రాలు వేసుకుని సనాతన ధర్మం గురించి మాట్లాడిన వ్యక్తులు తరచూ ఇటువంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో కాశీ బుగ్గ ఘటన అనేది అందరూ కూడా మరి అందరికీ తెలిసిన విషయం. ఇన్ని జరుగుతున్నా కూడా నిమ్మకు నీరెత్తినట్లు అధికారులు కనీసం మన గుంతకల్లో మామూలుగా వైకుంఠ ఏకాదశి వస్తే వెంకటేశ్వర స్వామి గుడికి వేలాదిగా భక్తాదులు వస్తారని గత ప్రభుత్వంలో మరి పోలీస్ స్టేషన్కు సంబంధించిన పై అధికారులు, కింద స్థాయి అధికారులు, పోలీసులతో సహా ఒక పెద్ద సెక్యూరిటీని ఏర్పాటు చేసి ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి సంఘటనలు జరుపుకోకుండా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అంత ప్రత్యేక శ్రద్ధ కనబరిచి భక్తులకు ప్రాణాలకి రక్షణ కల్పించే విధంగా ఆయన ప్రభుత్వ పరిపాలన సాగిన మాట వాస్తవం కాదని నేను చెప్తా ఉన్నాను. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించాల. మొన్న కాశీబుగ్గలో అధికారులు చెప్తున్న విషయాన్ని చూస్తే, వాళ్ళు మాట్లాడుతున్న తీరు చూస్తే అసలు అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తూ ఉంది. మా నోటీస్లో లేదు, ఇది ప్రైవేటు వాళ్ళు కట్టించిన గుడి కాబట్టి ఇది ఎండోమెంట్స్లో లేదు కాబట్టి మా బాధ్యత కాదు అనే విధంగా వాళ్ళు మాట్లాడడం అనేది ఎంతవరకు సబబో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా మేము ప్రజలను కోరుతా ఉన్నాం. అంటే ప్రజల ప్రాణాలంటే లెక్కలేదు, కేవలం వాళ్ళ ప్రాణాలకు మాత్రము సినిమా యాక్టర్లో లేకపోతే స్టార్ పర్సన్స్ ఎవరు వచ్చినా కూడా వందలాది మందిని పోలీస్ డిపార్ట్మెంట్ని వాళ్ళకి రక్షణగా పంపించి ఎటువంటి కష్టము లేకపోయినా, వాళ్ళకి ఎటువంటి ప్రాణభయం లేకపోయినా కూడా అటువంటి వారికి సెక్యూరిటీని ప్రొవైడ్ చేసి, మరి అందరికీ తెలుసు కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఏకాదశి రోజు మరి ఈ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన గుళ్ళు, శ్రీనివాస స్వామికి సంబంధించిన గుళ్ళు ఏవైనా ఉంటే కూడా మరి ఎక్కువ మంది భక్తాదులు వస్తారని అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ప్రభుత్వము ఎటువంటి చర్యలు కూడా తీసుకోకుండా, ఎటువంటి సెక్యూరిటీ నిర్మించకుండా తొమ్మిది మంది ప్రాణాలను గాలిలో కలిపి ఈరోజు మరి కేవలం తూతూ మంత్రంగా వెళ్ళి ఏదో మేమున్నాము చనిపోయిన వాళ్ళకి బట్ట కప్పొచ్చే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గము, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న నాయకులు కూడా చేస్తున్న విషయానికి ప్రజలందరూ రాష్ట్ర యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా తలదించుకునే విధంగా ఈ పరిపాలన సాగుతుంది అనే దానికి కాశీబుగ్గ ఘటనే నిదర్శనమని కూడా నేను.